Wisdom Talk viewers and subscribers మీకు మరొకసారి స్వాగతం పలుకుతున్నాము. గత వీడియోస్ అన్నీ కూడా మిమ్మల్ని ఏదో రూపంలో ఇన్స్పైర్ చేస్తున్నాయని మేము నమ్ముచున్నాము. ఈ రోజు నుంచి మేము ఒక క్రొత్త పాడ్కాస్ట్ సిరీస్ మీ ముందు ఉంచాలని ప్రయత్నం చేస్తున్నాము. మా యొక్క స్థానిక సంఘం ఆదివారం ఆరాధనలో మార్కు సువార్త నుండి వివరించిన విషయాల్ని ఆడియో రూపంలో మేము రికార్డ్ చేసుకున్నాం. దానిని ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో మేము అప్లోడ్ చేయడానికి మా యొక్క టీం చాలా కష్టపడి ఆడియో పైన వచనాలని అలాగే ఇతర విషయాలన్నింటినీ కూడా మీకు ప్రిపేర్ చేసి సిద్ధం చేశారు. ఈ యొక్క ఎపిసోడ్స్ యొక్క ఉద్దేశం ఏంటంటే, క్రైస్తవ సమాజం సువార్తికులు మొదలుకొని బైబిల్ టీచర్స్, అలాగే బైబిల్ ట్రైనింగ్ పొందుతున్న విద్యార్థిని విద్యార్థులు, అలాగే సామాన్య క్రైస్తవ లోకము ఈ యొక్క ప్రసంగాల ద్వారా మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో ఉండి ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు భాషను అర్థం చేసుకునే వారికి ఉపయోగకరమైన విషయాల్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నమే ఇది. ఈ యొక్క మార్కు సువార్త ఎపిసోడ్స్ లక్ష్యం ఏంటంటే, మేము వచనం వెంబడి వచనం చాలా లోతైన పరిశీలనతో పరిశోధనతో వివరించినటువంటివి మీతో పంచుకోవాలని. ఇవి ఇంచుమించు 50 నిమిషాల నుంచి గంటలోపు ఉంటాయి. అంత లాంగ్ వీడియోస్ ఈ రోజుల్లో ఎవరు చూస్తారు అనేటువంటి ప్రశ్న ఎదురైనా ఇందులో ఉన్న కాంటెంట్ అది మనకి ప్రాముఖ్యమైనది కనుక ఈ యొక్క వాల్యూ మనము గమనిస్తే ఒక రోజులో ఒక గంట దేవుని వాక్యము కొరకు మనము కేటాయించటము అది నష్టము కాదు, లాభమని మేము మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. మీ మీద నమ్మకం ఉంచి ఇవి తీసుకొని వచ్చాం. కనుక మేము ఇక నుంచి పోస్ట్ చేయబోయే మార్కు సువార్త పాడ్కాస్ట్ ఎపిసోడ్స్ అన్ని కూడా మీకు ఉపయోగకరంగా ఉంటాయని నేను నమ్ముచున్నాను. అలాగే మేమందరం కలిసి మనము ఒకే దేవుని యొక్క వాక్యములో అపోస్తుల ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి అప్పగింపబడిన ఆ ఒక్క బోధయందు మనము ఎదగాలనేటువంటి ఆలోచన ఇది. కనుక మీ ముందుకు తేబోతున్న మార్కు సువార్త పాడ్కాస్ట్ ఎపిసోడ్ సిరీస్ ని మీరు ఉపయోగకరంగా భావిస్తారని నమ్ముచున్నాం. మీకు ఏ సందేహం ఉన్నా మీరు మీ యొక్క ప్రశ్నలను లేదా మీ యొక్క మాటలను, మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే మేము ఇస్తున్నటువంటి యొక్క కాంటెంట్ మీకు వర్ది అనిపిస్తే ఖచ్చితంగా అది మీరు మీ యొక్క స్నేహితులు, కుటుంబాలతో కూడా షేర్ చేసుకుంటారని, మీరు ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంట్ మరిన్ని మంచి కాంటెంట్ మీ ముందుకు తేవడానికి అది మాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ, let's enjoy the upcoming podcast series. మనం ఆ యొక్క ఎపిసోడ్స్ ద్వారా ఎదుగుదాం, కలిసి నడుద్దాం. కనుక మా యొక్క Wisdom Talk ఛానల్ ద్వారా మీ అందరికీ మరొకసారి స్వాగతం తెలియజేస్తున్నాను. May God be with you and bless you. Thank you.